నమస్కారం, RTI nine news కి స్వాగతం.
ప్రారంభించగా కోరుతా ఉన్నాం. Thank you.
మెదక్ ఆర్టీసీ కొత్త బస్టాండ్ ఆవరణలో ప్రజా పాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమం ఐదో రోజులో భాగంగా ఆర్టీసీ మహిళలకు మహాలక్ష్మి కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మున్సిపల్ చైర్ పర్సన్ చంద్రపాల్, ఆర్టీసీ DM Surekha, సంబంధిత ప్రజాప్రతినిధులు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ
R T I nine news reporter, Medak division incharge P Bhikshapathi.
ప్రయాణికులందరికీ కూడా ఈ సందర్భంగా మా యొక్క నమస్కారములు తెలుపుచు, మహాలక్ష్మి పథకము గత సంవత్సరము డిసెంబర్ తొమ్మిదిన మనము ప్రారంభించబడినది.
మరి ఎంతో ముఖ్యమైనటువంటి మేలు చేసినటువంటి ఘనత మరి ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి దక్కుతుంది. ఈరోజు మనం చూస్తే దాదాపుగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల్ని ఉచితంగా మహిళల కొరకు బస్సు ప్రయాణం వెచ్చిస్తున్నటువంటి పరిస్థితి. ఆ మధ్యకాలంలో కొంతమంది ట్రోల్ చేసిండ్రు, అమ్మా యాడిపోతున్నావు అమ్మా అంటే ఆమె బీడీలు అల్లుతూ ఉంటుంది, అలా కూర్చొని బస్సులో కూర్చొని ఆయన కింద పోయేస్తే టైం పాస్ అవుతుంది అని. అది టైం పాస్ కూడా కాదు, నిజంగా వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి, ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడకూడదన్నటువంటి విషయాన్ని గమనించి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ప్రయారిటీగా వారికి ఇస్తూ వాళ్ళందరికీ ఉచిత ప్రయాణం కల్పించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పక తప్పదు. ఈరోజు చేస్తూ ప్రజా సమస్యలపై ఎప్పుడు స్పందిస్తున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారు, సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు మన డిఎం గారు, నా సహచార కౌన్సిల్ సభ్యులు స్థానిక వార్డు కౌన్సిలర్ రాజన్న గారు, మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కోఆప్షన్ సభ్యులు ఉమర్ గారు, మా సీనన్న గారు, మా రాధాకృష్ణ గారు, మా ఆర్టీసీ ఉద్యోగులు, ఉద్యోగినులు, పౌర ప్రముఖులు, పాత్రికేయులు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సర కాలంలో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగా పరిపాలన ఉంటే ప్రజలకు సౌలభ్యంగా ఉంటుంది, ప్రజలకు మినిమం అమ్యూనిటీస్ ఏ విధంగా మనం అందించాలి, మరి ప్రయారిటీ బేసిస్ లో వారు ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. మరి ఒక సంవత్సరాల కాలంలోనే వారు యాభై ఆరు వేల ఉద్యోగాల్ని మరి మనకు అందించడం జరిగింది. నిరుద్యోగుల కానుక ఆ కార్యక్రమం వారు చేపట్టారు. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి చేపట్టిన డిఎస్సిని కూడా వారు ముందుకు తీసుకెళ్తూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ప్రక్షాళన చేస్తూ మరి మంచి అధికారికి ఈరోజు వారు ఐఏఎస్ అధికారికి వెంకటేశం గారికి, సీనియర్ అయ్యే అధికారికి వారికి బాధ్యతలు అప్పచెప్పడం అంటే ప్రజల పట్ల వారికి, నిరుద్యోగుల పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కేంద్ర ప్రభుత్వం కాస్త ఇబ్బందులు జరిగినప్పటికీ మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మరీ ముఖ్యంగా మన శాసనసభ రోహిత్ రావు గారు వెంటనే చొరవ తీసుకొని వెంటనే వాళ్ళకి అందుబాటులో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏర్పాటు చేసి ఈ రోజు మెదక్ పట్టణంలో మెడికల్ కళాశాల, వచ్చే పద్ధతిలో నర్సింగ్ కళాశాల, అంటే ఒక జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున విద్యా సంస్థలు రావడానికి మరి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదేవిధంగా మనం చూసినట్టయితే నియోజకవర్గానికి ఒక గురుకులం, ఇర్రెస్పెక్టివ్ కాస్ట్.
ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే వేతనాలను సరితూగే విధంగా వాళ్ళకి వేతనాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఏదైనా ఒక డిపార్ట్మెంట్ ఉంది, పనికి తగ్గ వేతనం ఇస్తుంది అని అంటే, లేదు శ్రమ దోపిడీ చేసి వేతనాలు ఇస్తున్నారంటే అది ఆర్టీసీ. వాళ్ళ శ్రమ ఎక్కువ, వేతనం తక్కువ. పాపం ఇప్పటికి కూడా కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ బాధపడుతుంటారు, రెండు వేల పింఛన్ వస్తుంది. ఇంత ఘోరంగా కార్పొరేషన్లో ఉండొద్దు. ఆర్టీసీలో రిటైర్డ్ అయిన వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఆ ఆ ఉద్యోగ ఆ ఉద్యోగంలో ఇన్ని సంవత్సరాలు పనిచేసినాము, దాని పేరు మీద మా చివరి దాకా కూడా హాయిగా బతుకుతున్నాం అనే విధంగా వాళ్ళకు పెన్షన్ విధానం ఉండాలి తప్ప రెండు వేలతోని ఉద్యోగం అయిపోయిన తర్వాత కొడుకులు పెద్దగా అయిపోయి పక్కకు పడేస్తే బతకలేని పరిస్థితుల ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారు.
సో ఎవరైతే అక్కడ ఆ, మహిళా బస్ ప్రయాణికులు ఉన్నారో, సో ఎస్పెషల్లీ ఆ ఇంటర్మీడియట్ పిల్లలు కానివ్వండి, డిగ్రీ పిల్లలు కానివ్వండి, వాళ్ళందరూ కూడా అటువంటి బస్ పాస్ల గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఖాళీ ఆధార్ కార్డు చూపిస్తేనే వాళ్ళందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం కల్పించడం చాలా ఒక చాలా గ్రేట్ పని అది. సో దీని ద్వారా ఏంటంటే ఎంతనో మంది సో ఆ ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఇవన్నీ చదువుకోలేక చాలా మంది వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఆ బస్ పాస్ తీసుకోవడానికి కూడా ఆ, లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ అయితే ఉండే. సో అవన్నీ కూడా తప్పిపోయి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను మన మన జిల్లాలోనే చాలా లాస్ట్ ఇయర్ ఇయర్ కంపేర్ చేసి చూస్తే కూడా చాలా మట్టుకు కూడా మనది సో ఏదైతే మనకి ఎన్రోల్మెంట్ అయితే ఉందో ఇంటర్మీడియట్ కాలేజ్లలో కానివ్వండి, డిగ్రీ కాలేజ్లో కానీ మహిళలది లాస్ట్ టైం తో పోల్చుకుంటే బాగా పెరగడం జరిగింది. ఆ బాగా ప్రో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించిన విధంగా ఇది ఉండడం, సో ఇది నిజంగా కూడా చాలా మంచి శుభ సూచకం. సో మన మెదక్ జిల్లాకు వచ్చినట్టయితే, సో మన ఇప్పుడు మన మెదక్ జిల్లాలో చూసినట్టయితే ఈ స్కీమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి సుమారుగా వన్ పాయింట్ సిక్స్ కోట్ల టైమ్స్, అంటే ఒక కోటి అరవై లక్షల మంది ఆర్టీసీల మహిళలు ఈ ఆ, పథకాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అంటే అన్నిసార్లు వాళ్ళు ప్రయాణించి కూడా ఫ్రీగా వాళ్ళు ఈ ఉప- ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. సో దానికి గాను ప్రభుత్వం తరఫున సుమారుగా ఫిఫ్టీ త్రీ క్రోర్స్ వరకు కూడా మనం ఖర్చు పెట్టడం జరిగింది.